హాయ్, హలో, నమస్తే. M2 Vision Flowకి స్వాగతం. మటన్ ఫ్రై బిర్యానీ ఎలా చేయాలో చాలా ఈజీగా క్లియర్గా మీకైతే నేను చూపిస్తానండి. చాలా ఈజీగా చేసేసుకోవచ్చు, చాలా రుచిగా కూడా ఉంటుందన్నమాట. మటన్ బిర్యానీ ఈ విధంగా అయితే మనం ప్రిపేర్ చేసుకుంటే మళ్ళీ మళ్ళీ చేసుకోవాలనే ఫీలింగ్ అయితే మనకు వస్తుందన్నమాట. అందుకనే మీకు ఈ రెసిపీని అయితే నేను చూపిస్తున్నాను. చాలా చాలా బాగుంటుందండి, రుచికి రుచి, ఈజీ ప్రాసెస్, చాలా త్వరగా కూడా అయిపోతుంది. ఇప్పుడైతే మటన్ని తీసేసుకుందాం. ఇదైతే 3/4 కేజీ మటన్ అనమాట. ఇది బోన్లెస్ మటన్ అనమాట. ఇందులో బోన్స్ అనేవి లేకుండా తీసేస్తాను, అవి నేను సపరేట్గా గ్రేవీ చేసేస్తాను అనమాట. ఇప్పుడైతే ఇందులో కల్లుప్పు, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక అర స్పూన్ మాత్రమే వేసాను నేను. తర్వాత మనం బిర్యానీలో యాడ్ చేసుకోవచ్చు అనమాట. ఒక స్పూన్ కారం, అంటే సరిపడా వేయలేదు, మామూలుగా మనం వేసే దాంట్లో హాఫ్ మాత్రమే వేసేసుకోవాలి. ఈ విధంగా వేసుకున్నాక ఒక 2-3 స్పూన్ల ఆయిల్ కూడా వేసేసుకోవాలి. వేసుకొని దీన్ని బాగా కలుపుకోవాలండి. ఈ విధంగా చక్కగా బాగా మర్దన చేస్తున్నట్టుగా ఈ విధంగా అయితే కలిపేసుకోవాలి. దీన్ని మనం కావాలంటే 2 అవర్స్ అలా నానబెట్టుకోవచ్చు. మనకి కుదరదు అనుకుంటే కనుక 10 నిమిషాలు నానబెట్టినా పర్వాలేదండి, లేదా హాఫ్ అన్ అవర్ అయినా నానబెట్టుకోవచ్చు అనమాట. ఈ విధంగా కలిపేసుకొని తక్కువ టైంలో కూడా చేసుకోవచ్చు. ఒక 10 మినిట్స్ అయితే నేను పక్కకు ఉంచేసాను అనమాట. ఈ విధంగా బాగా ముక్కలకి అన్నీ కూడా మనం ఉప్పు, కారం, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్, ఆయిల్ వేసాం కదా, అవన్నీ కూడా పట్టే విధంగా కలిపేసుకొని దీన్ని అయితే లిడ్ పెట్టేసుకొని పక్కన ఉంచేసుకోవాలన్నమాట. ఒక 10 మినిట్స్ అయితే నేను ఉంచాను. లేదు మనకి టైం ఉంది అనుకుంటే కనుక 2 అవర్స్ are 1 hour అలా ఉంచేసుకోవచ్చు. అదంతా కూడా మన ఇష్టానికి అనుగుణంగా చేసుకోవచ్చు. ఎందుకంటే ఇది కుక్కర్లో ఉడకబెట్టేసుకుంటాం కాబట్టి ఎలా అయినా దీనికైతే అన్నీ పడతాయి. ఒక 10 నిమిషాలు అయ్యాక ఇప్పుడు నేను గరం మసాలా ఉంటుంది కదా, మనం కూరలకి ఏదైతే వేసుకుంటామో ఆ గరం మసాలా ఇంట్లో ప్రిపేర్ చేసుకున్నవే వాడతానండి, దాదాపుగా బయటవైతే నేను వాడను. ఈ విధంగా గరం మసాలానైతే ఇందులో కొంచెం వేసేసుకున్నాను. ఆ తర్వాత ఒక 2 స్పూన్ల పెరుగును కూడా ఇందులో యాడ్ చేసుకున్నాను అనమాట. ఈ విధంగా యాడ్ చేసేసుకొని కలిపేసుకోవాలి. కలిపేసుకొని లిడ్ పెట్టేసుకొని పక్కన ఉంచుకోవాలన్నమాట. ఇప్పుడైతే మనం బిర్యానీకి కావాల్సినవన్నీ ప్రిపేర్ చేసేసుకుందాము. బాగా ముక్కలకు అన్నీ పట్టే విధంగా అయితే బాగా కలుపుకోవాలండి. ఒక 10 నిమిషాలు, ఒక 5 నిమిషాల పాటైనా వీటిని చక్కగా కలిపేసుకోవాలన్నమాట. ఈ విధంగా కలుపుకుంటే చక్కగా ముక్కలకైతే ఈ స్పైసెస్ అన్నీ చక్కగా పడతాయి.
ఇప్పుడైతే ప్లేట్ పెట్టేసుకొని దీన్ని పక్కకు ఉంచేద్దాం. ఇందులోకి రైస్ అయితే నేను కంట్రీ డిలైట్వి చెప్పొచ్చో చెప్పకూడదో నాకైతే తెలీదు, బాస్మతి రైస్ అయితే తెప్పించాను అనమాట. ఇవైతే కేజీ ఉంటాయి. ఈ కేజీ రైస్ని ఇందులో వేసేసుకొని జస్ట్ ఊరికే నేను డబ్బా కొలతకుంచానండి, అవసరం లేదు. మనకు కరెక్ట్గా ఒక కేజీ అయితే నేను వేసుకుంటున్నాను అనమాట. కేజీకి కేజీ పీసెస్ ఉండాలి. అయితే నేను ఏంటంటే విడిగా కర్రీ చేస్తున్నా కాబట్టి ఇందులో తగ్గించాను అనమాట. ఇప్పుడైతే ఈ బియ్యాన్ని తీసేసుకుందాము ఒక బౌల్లోకి. చూడండి బాస్మతి రైస్ కానీ చాలా బాగా వచ్చాయండి. ఇప్పుడైతే ఇందులో కొంచెం ఆయిల్ స్ప్రింకిల్ చేసేసుకొని దానిని కూడా బాగా కలిపేసుకోవాలన్నమాట. అలా ఆయిల్ మనం కలుపుకొని ఆ తర్వాత బియ్యాన్ని వాష్ చేసుకుంటే అవి ముద్దలాగా రాదనమాట రైస్ అయితే. అందుకని చెప్పేసి ఈ విధంగా ఆయిల్ అంతా బియ్యానికి పట్టే విధంగా ఒకసారి మనం కలిపేసుకోవాలి. కలిపేసుకొని వీటిని బాగా క్లీన్గా కడిగేసుకొని 1కి 3 సార్లు మంచి వాటర్లో పక్కన ఉంచేసుకోవాలన్నమాట. ఇవి పాతవి కాదండి, కొత్తవే, ఈ మధ్య వచ్చినవే ఇచ్చినట్టున్నారు. ఈ విధంగా వీటిని క్లీన్ చేసేసుకొని పక్కన ఉంచేసుకుందాం. ఇవి నానాలండి, కనీసం మనం అన్నీ ప్రిపేర్ చేసుకునే వరకు నానితే సరిపోతుంది అనమాట. మటన్ కన్నీ పట్టించేసి ఆ తర్వాత బియ్యాన్ని అయితే మనం ఈ విధంగా ప్రిపేర్ చేసేసుకోవాలి. ఇప్పుడైతే మటన్ని ఒక కుక్కర్లో వేసేసుకోవాలండి. మనం అన్నీ పట్టించేసి ఉంచాం కదా, ఆ మటన్ని తీసేసుకొని ఈ విధంగా కుక్కర్లో వేసేసుకోవాలన్నమాట. కుక్కర్లో వేసేసుకొని ఇది కొంచెం కడిగిన వాటర్, అంటే ఒక అర టీ గ్లాస్ వాటర్ మాత్రమే నేను వేస్తున్నాను. ఎందుకంటే ఇందులో వాటర్ అనేవి వస్తాయి, మనం అసలు వేయాల్సిన పని లేదు. సేఫ్ సైడ్ ఏంటంటే ఒక అర టీ గ్లాస్ వాటర్ అయితే ఇందులో వేసాను అనమాట. వేసేసి లిడ్ పెట్టేసుకొని విజిల్స్ ఒక 5 విజిల్స్ అయితే రానివ్వాలండి. ఎందుకంటే మనకి మటన్ అనేది బాగా మెత్తగా ఉడకాలన్నమాట, లేదు అంటే కనుక బాగోదు. సో మనం 5 విజిల్స్ అయితే రానిచ్చాలన్నమాట. ఇప్పుడైతే ఈ మటన్ బిర్యానీకి కావాల్సిన మసాలాని అయితే నేను ప్రిపేర్ చేసుకోవటానికి మీకు చూపిస్తున్నాను అనమాట.
చూపిస్తున్నాను. ఇందులో ధనియాలు, జీలకర్ర, తర్వాత వచ్చేసి జీడిపప్పు, ఆ తర్వాత వచ్చేసేసి కొబ్బరి ముక్కలండి. పచ్చి కొబ్బరి ముక్కలైనా వేసుకోవచ్చు, లేదా ఎండు కొబ్బరి ముక్కలైనా వేసుకోవచ్చు. బిర్యానీలో వేసే స్టార్ పువ్వు ఒక 1.5 వేసాను అనమాట. 4 యాలకులు వేసాను. ఆ తర్వాత స్టారు అవి ఉంటాయి కదా, అవి కూడా వేసాను. తర్వాత లవంగాలు, తర్వాత షాజీరా, ఆ తర్వాత వచ్చేసి దాల్చిన చెక్క, ఆ తర్వాత వచ్చేసేసి బిర్యానీలో వేసే పువ్వు ఉంటుంది కదండి, అది వేసాను అనమాట. ఆ తర్వాత వీటన్నింటినీ కూడా కలిపేసి మనం సిమ్లో పెట్టుకొని ఫ్రై చేసేసుకోవాలి. మనం ఏంటంటే ఇందులో బిర్యానీలో డైరెక్ట్గా మసాలా ఏమీ ఎక్కువ వేయాల్సిన పని లేదు. గసగసాలు కూడా వేసాను. గసగసాలు 2 స్పూన్లు అనమాట, అవి కూడా వేసేసుకోవాలి. అన్నిటినీ కూడా కలిపేసుకొని బాగా లైట్గా సిమ్లోనే ఉంచుకోవాలి. ఫ్లేమ్ ఉంచుకొని వీటిని చక్కగా మంచి వాసన వచ్చే వరకు మనమైతే వేయించేసుకోవాలన్నమాట. ఈ మసాలానే మనకి బిర్యానీకి మంచి ఫ్లేవర్ని అయితే ఇస్తుందన్నమాట. మనం ఏంటంటే బిర్యానీలో అన్నిట్లలో వేసుకోకుండా ఇదే డైరెక్ట్గా మనం కర్రీకి పట్టించేసి కర్రీ వండేటప్పుడు వేస్తే చాలా చక్కని ఫ్లేవర్ వస్తుందండి. ఈ విధంగా ఫ్రై చేసుకున్నాక వాటిని చల్లారాక చక్కగా మిక్సీ పట్టేసుకోవాలి. ఇప్పుడైతే మనం బిర్యానీ రైస్ ఉడికించాలి కదా, దానికైతే ఒక పెద్ద బౌల్ తీసేసుకొని ఒక గిన్నె, అందులో అయితే వాటర్ నేను 3/4 వాటర్ అయితే పెట్టేసుకున్నాను. ఇవైతే నీళ్లు బాగా మరగాలన్నమాట. మరిగాక ఇందులో ఉప్పు అయితే యాడ్ చేసుకోవాలి. మరిగాకే మనం మసాలా ఫ్లేవర్స్ అయితే ఇందులో యాడ్ చేసుకుందాం అనమాట. ఈలోపు మనం ఏం చేద్దామంటే ఫ్రైడ్ ఆనియన్స్ కావాలి కదండి, వాటిని అయితే ఒక పక్కన వేరే స్టవ్ వెలిగించేసుకొని ఆయిల్ వేసుకొని నిలువుగా కట్ చేసి ఉంచుకున్న ఆనియన్స్ ఉంటాయి కదా, ఆ ముక్కల్ని ఒక 2 పెద్ద ఉల్లిపాయ ముక్కలండి ఇవి. వీటిని అయితే నేను గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకుంటున్నా. ఇది సిమ్లో ఉంచుకొని పక్కన ఉంచుకొని మనం ఫ్రై చేసుకుంటూ ఈ ప్రాసెస్ అయితే చేసేసుకోవచ్చు అనమాట. అటువైపు కర్రీ కూడా ఒక 5 విజిల్స్ వచ్చే వరకు టైం ఉంది కదా, ఈలోపు రైస్ అయితే మనం పూర్తి చేసేసుకుందాం. ఈ నీళ్ళు అయితే హీట్ ఎక్కాయి. ఇందులో ఇప్పుడు బిర్యానీ ఆకు, స్టార్ పువ్వు, ఇలాచి, షాజీరా, దాల్చిన చెక్క, యాలకులు ఇవన్నీ కూడా నేను వేసాను అనమాట. బిర్యానీ మసాలాకి ఏమైతే వాడతామో అవన్నీ కూడా కొంచెం కొంచెం ఇందులో అయితే యాడ్ చేశాను. తర్వాత వచ్చేసి కల్లు ఉప్పును కూడా యాడ్ చేసేసుకోవాలి మనం. ఇందులో ఉప్పు కావాలి కదండి మరి రైస్కి, అందుకని ఉప్పును కూడా యాడ్ చేసేసుకుందాము. ఒక పక్కన మనం ఆనియన్స్ ఫ్రై చేసుకుంటూ ఇదైతే ప్రిపేర్ చేసుకోవచ్చు అనమాట. కర్రీ అయితే 5 విజిల్స్ వచ్చేసింది, దాన్ని ఆఫ్ చేసి పక్కన ఉంచాను అనమాట. ఇవైతే గోల్డెన్ బ్రౌన్ కలర్కి రావాలి.
నేను దాదాపుగా కల్లుప్పునే ఇందులో యాడ్ చేస్తానండి. ఇప్పుడైతే ఆయిల్ కూడా వేసుకుందాం, ఎందుకంటే రైస్ పొడి పొడిగా రావాలి కదా. తర్వాత ఒక స్ట్రైనర్ని ఒక బాస్కెట్లో పెట్టేసుకొని ఉంచుకోవాలి. అందులో బియ్యాన్ని అయితే వడగొట్టుకోవాలి, ఎందుకంటే ఆ నీళ్ళతో వేస్తే అదంతా నిండిపోతుంది. అందుకని చెప్పేసి మనం బియ్యాన్ని అయితే స్ట్రెయిన్ చేసుకోవాలి. ఆ తర్వాత రైస్ వండాక కూడా దీంట్లోనే వేసేసుకోవాలి. ఇప్పుడైతే ఈ బియ్యాన్ని అయితే మనం వడబుట్టలో వేసేసుకుందాం. ఇలా నీళ్ళన్నీ లేకుండా తీసేసుకోవాలండి. వాటర్ తీసేసి వేరే బౌల్లో పెట్టేసుకుందాం. ఇవైతే వాటర్ బాగా బాయిల్ అవ్వాలన్నమాట. ఇదిగోండి, ఇవి ఫ్రై అయిపోయినాయి. ఇంకా స్టవ్ ఆపేసుకుందాం. కొంచెం కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడైతే ఈ నీళ్లు బాగా మరిగిపోయాయి. ఇందులో అయితే బియ్యాన్ని యాడ్ చేసేసుకుందాం. మనం యాడ్ చేసుకొని బాగా కలిపేసుకుందాము. మనం ఉప్పు కూడా ఎక్కువే వేసుకోవాలి, మరీ తక్కువ వేసుకోకూడదు. చాలామంది ఏంటంటే ఈ వాటర్నే మరి తీసేసాక రైస్ బిర్యానీలో యాడ్ చేస్తారు. నేను అలా కాకుండా హాట్ వాటర్ అయితే యాడ్ చేస్తానండి. ఎందుకంటే మనం ఆల్రెడీ కర్రీలో అన్నిట్లలో ఉప్పు సరిపడా వేసేసుకుంటాం కదా. ఇప్పుడైతే ఇవి పళ్ళ కింద మనకి పడుకోకుండా ఈ మసాలా పీసులు ఆల్రెడీ మరిగి మరిగి ఉన్నాయి కదా, అందుకని ఇవి తీసేసుకోవచ్చు. ఇలాచీ బిర్యానీ ఆకు మట్టుకు నేను ఉంచాను, అవి బాగానే ఉంటాయి కదా ఫ్లేవర్కి. మిగతా దాల్చిన చెక్క ఇవన్నీ ఉన్నాయి కదా, అవన్నీ తీసేసాను అనమాట. ఈ రైస్ అయితే మనకి సగం ఉడికితే సరిపోతుంది. ఇప్పుడైతే కుక్కర్ మూత తీసి చూద్దాము. చూసారు కదా, చక్కగా అడుగు అంటదండి. మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని ఉడికిచ్చేసుకోవాలి. మనం పెద్ద పీసెసే కొట్టించుకోవాలన్నమాట మటన్ని. కాలుతుంది కానీ చూసానండి ఉడికిపోయింది. ఇదైతే మంచిగా ఉడికింది. ఈ మటన్ అయితే 5 విజిల్స్కి ఉడికిపోయింది. అదే ముదురు అయితే కొంచెం ఎక్కువ విజిల్స్, లేతదైతే కొంచెం తక్కువ తెప్పించుకోండి. ఇప్పుడైతే రైస్ ఎంతవరకు ఉడికిందో చూద్దాము. మధ్యకి ఇలా అంటే ఇరుగుతుంది కదా, అంటే హాఫ్ బాయిల్ అయినట్టేనమాట. దీన్ని అయితే మనం స్ట్రైనర్లోకి తీసేసుకుందాం. ఈ విధంగా మొత్తం తీసేసుకొని పక్కన ఉంచుకోవాలండి. మనకు ఆల్రెడీ కర్రీ కూడా రెడీ అయిపోయి ఉంది కదా. ఈ విధంగా చేస్తే అసలు చాలా రుచిగా ఉంటుందండి. రెస్టారెంట్ ఫ్లేవర్ వస్తుంది, ప్లస్ మనకి తినటానికి ఇంకా తినాలనిపిస్తుంది, మళ్ళీ మళ్ళీ చేసుకోవాలనే ఫీలింగ్ కూడా వస్తుందన్నమాట. ఇప్పుడైతే ఈ బాస్కెట్లో ఇదంతా వేసేద్దాం. కొంచెం పెద్దది తీసుకుంటే పోయేదేమో, కరెక్ట్ సరిపోయిందిలేండి.
చూసారు కదా, ఈ విధంగా రైస్ని అయితే ఈ స్ట్రైనర్లో వేసేసుకోవాలన్నమాట. మొత్తాన్ని నేను వేసేసుకున్నాను. ఇప్పుడైతే బిర్యానీకి ఓ పాట్ పెట్టేసుకుందాము. ఇది నాన్ స్టిక్ అనమాట. మన ఇష్టం దేనిలో అయినా చేసుకోవచ్చండి. ఇందులో అయితే చక్కగా వస్తుందని నేను వేశాను. ఇప్పుడైతే ఇందులో ఒక 4 స్పూన్ల నెయ్యిని అయితే వేసేసుకోవాలి. ఒక 4 స్పూన్ల నెయ్యి వేసుకున్నాక ఇందాక ఏదైతే ఫ్రై చేసుకున్నామో ఆనియన్స్ ఆయిల్ని కూడా వేసేసుకుందాం. ఆయిల్ తర్వాత గీ రెండు కలిపి వేసుకున్నాం కదా. ఇవి వేడెక్కాక నిలువుగా కట్ చేసి ఉంచుకున్న ఒక ఉల్లిపాయ ముక్కల్ని, పచ్చిమిర్చి ముక్కల్ని ఇందులో వేసేసుకోవాలి. ఇంకా మనం బిర్యానీకి ఏ విధంగా అయితే తాలింపు వేస్తామో ఆ విధంగానే వేసుకోవాలండి. ఇప్పుడు ఇందులో అయితే మనం కొత్తిమీర క్లీన్ చేసుకొని కట్ చేసి ఉంచుకున్నది ఒక గుప్పెడు వేసేసుకోవాలి. ఆ తర్వాత వచ్చేసేసి పుదీనాను కూడా మన చేతితో ఒక గుప్పెడు అయితే తీసుకొని కట్ చేసి చక్కగా క్లీన్ చేసి ఉంచుకున్నాం అనమాట. వాటిని ఆ రెండింటిని వేసేసుకోవాలి. వేసేసుకొని కొంచెం ఫ్రై అవనివ్వాలి. ఆ తర్వాత జీడిపప్పు కొన్ని పీసెస్ ఇందులో వేసాను అనమాట. కొన్నేమో ఫ్రై చేసుకొని పక్కన ఉంచేసుకుందాం. ఇవి ఫ్రై అయినాక ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలండి. కర్రీకి మనకి రైస్కి సరిపడా వేసుకోవాలి. ఇందాక వేసాం కాబట్టి ఇప్పుడైతే నేను 2 స్పూన్ల నిండా వేసాను అనమాట. ఇందాక ఒక అర స్పూన్ దాకా వేసాం కదా, కేజీకి 2 స్పూన్ల దాకా పడుతుంది. ఇది ముప్పావు కేజీయే కాబట్టి రైస్కి అన్నిటికీ కలిపి 2.5 స్పూన్ల ఫ్రెష్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే నేను ఇందులో వేసేసుకున్నాను. ఇది కూడా పచ్చివాసన పోయే వరకు మనం అయితే ఫ్రై చేసేసుకోవాలి. ఈ విధంగా కలుపుకుంటూ ఫ్రై చేసేసుకోవాలి. ఇప్పుడైతే మనం మంచిగా చక్కగా పచ్చివాసన పోయే వరకు ఫ్రై అయింది కదా. ఇప్పుడైతే ఇందాక ఉడికించి ఉంచుకున్న మటన్ అయితే తీసేసి ఇందులో వేసేయాలి. వాటర్ వేయకూడదండి, పైనుండి ముక్కల్ని మాత్రమే తీసేసుకొని మనం వేసుకొని ఇవి చక్కగా మంచి స్మెల్ వచ్చే వరకు మనమైతే ఫ్రై చేసేసుకోవాలన్నమాట. ఎందుకంటే మటన్ అనేది ఇంకా మనకి ఎక్కడా స్మెల్ అనేది ఉండదన్నమాట. చూసారు కదా, చక్కగా ఉడికిపోయింది. ఈ విధంగా దీన్ని అయితే కొంచెం లైట్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు అయితే ఫ్రై చేసేసుకోవాలి. అప్పుడే మనకి పచ్చివాసన ఉండదన్నమాట. ఈ విధంగా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసేసుకున్నాక దీనికి సరిపడా కారాన్ని అయితే వేసుకోవాలి. మనం కర్రీలో ఎలా వేసుకుంటామో అలాగే వేసుకోవాలి. ఉప్పు కారం అన్నీ వేసుకున్నాక మనం ఒకసారి చెక్ చేసుకొని సరిపోతే యాడ్ చేసుకోవచ్చండి. కారం వేసాక కూడా దీన్ని ఇట్లా ఫ్రై చేసేసుకోవాలి.
చూసారు కదా, చక్కగా ఫ్రై అయింది. ఇప్పుడు ఇందులో అయితే ఒక 2 గరిటెల పెరుగు, అంటే ఒక గిన్నెలో సగం పెరుగు అయితే యాడ్ చేశాను అనమాట. ఇదంతా కూడా మనకి బిర్యానీలో గ్రేవీ కావాలి కదా, ముక్కతో పాటు గ్రేవీ కూడా ఉంటుంది కదా, అది రావటానికి అనమాట. పెరుగును కూడా వేసేసుకుందాం. ఆ తర్వాత ఇందాక ఏదైతే మనం మసాలాని ఫ్రై చేసి ఉంచుకున్నామో దాన్ని అయితే ఇందులో యాడ్ చేసుకోవాలన్నమాట. చూసుకొని సరిపడా యాడ్ చేసుకోండి. ఎక్కువ తింటే ఎక్కువ ఫ్లేవర్కి యూజ్ అయ్యేటట్టు వేసుకోవాలి. లేదు మనం నార్మల్గా తింటాము అంటే కనుక మీడియంగా వేసుకోండి. నేనైతే చక్కగా స్పైసీగా ఆ మసాలాని అయితే వేసాను అనమాట. ఆ తర్వాత వచ్చేసి ఇదంతా ఫ్రై అయింది కదా, ఇందాక ఏదైతే మటన్ ఉడికించిన వాటర్ ఉందో దాన్ని కూడా ఇందులో యాడ్ చేసేసుకోవాలి. యాడ్ చేసుకొని కలుపుకోవాలన్నమాట. అసలు ఇది వండుతుంటేనే రెస్టారెంట్ బిర్యానీ స్టైల్లో భలే బాగా వస్తుందండి, చాలా బాగుంటుంది అసలు. ఇప్పుడైతే ఫ్రైడ్ ఆనియన్స్ ఉన్నాయి కదా, అవి అయితే ఒక గుప్పిడి తీసేసుకొని ఇందులో వేసేసుకోవాలి. ఎందుకంటే మనకి గ్రేవీ అంతా కూడా చక్క చిక్కగా వస్తుందన్నమాట. దాన్ని బాగా నలిపేసుకొని ఫ్రైడ్ ఆనియన్స్ అవైతే వేసేసుకోవాలి. ఇప్పుడైతే ఒకసారి ఉప్పు కారం అన్నీ సరిపోయినాయో లేదో చూసుకుందాము. అన్నీ కరెక్ట్గా సరిపోయినాయండి. ఒకవేళ ఏమన్నా తగ్గితే యాడ్ చేసుకోండి. ఇప్పుడైతే నిమ్మకాయ అరచెక్కనైతే దీన్ని ఇందులో పిండుతున్నాను అనమాట. ఈ విధంగా అరచెక్క నిమ్మరసాన్ని వేసేసుకోవాలి. స్పూన్ అయితే 2 టీ స్పూన్లు వేసుకోండి. అలా వేసేసుకున్నాక గరం మసాలా ఒక అర స్పూన్ వేసుకున్నాను. ఆ తర్వాత ధనియాలు జీరా పౌడర్ కూడా ఒక అర స్పూన్ వేసేసుకున్నాను. వేసేసుకొని బాగా కలిపేసుకోవాలి. ఇదంతా కూడా లిక్విడ్ కన్సిస్టెన్సీలోనే ఉంటుందండి ఇప్పుడైతే, ఎందుకంటే మనం చక్కగా మటన్ కూడా ఫ్రై చేసేస్తాం కదా, ఇలాగే ఉండాలి. ఇప్పుడైతే మనం వండిన అన్నాన్ని అయితే ఇందులో యాడ్ చేసుకుందాం. ముందైతే సగం వేసేసుకోవాలి. సగం రైస్ని అయితే ఇందులో వేసేసుకుందాం. ఇప్పుడైతే ఇవి వేసేటప్పుడు స్టవ్ని సిమ్లో ఉంచేసుకోండి. ఉంచేసుకొని వీటన్నింటినీ యాడ్ చేసుకోండి. ఇప్పుడు రైస్ని అయితే చక్కగా ఈవెన్గా పేర్ చేసుకోవాలి. మొత్తం ఈవెన్గా సర్దేసుకోవాలి. సర్దేసుకొని దానిపైన కొత్తిమీర పుదీనా కట్ చేసినవి వేసుకోవాలి. ఆ తర్వాత ఏవైతే ఫ్రై చేసి ఉంచుకున్నామో ఆ జీడిపప్పును కూడా వేసుకోవాలి. ఆ తర్వాత ఇందాక మనం మసాలా ఏదైతే పట్టామో అది కొంచెం లైట్గా ఒక అర స్పూను పైన స్ప్రింకిల్ చేశాను అనమాట.
ఆ తర్వాత ఫ్రైడ్ ఆనియన్స్ కూడా వేసేసుకోవాలి. తర్వాత అక్కడక్కడ కొంచెం ఒక అర స్పూన్ నెయ్యిని అయితే వేసుకోవాలి. ఆ తర్వాత మిగతా ఏదైతే ఉందో ఆ రైస్ని కూడా వేసేసేద్దాం. మొత్తం వేసేసుకొని దాన్ని కూడా ఈవెన్గా గిన్నెకంతా కూడా చుట్టూరా ఉండేటట్టుగా సర్దేసుకోవాలి. సర్దేసుకొని దీనిపైన మళ్ళీ మనం కొత్తిమీర, పుదీనా, ఇప్పుడు ఫ్రైడ్ ఆనియన్స్ వేసేసుకోవాలి. ఆ తర్వాత కొత్తిమీర, పుదీనా వేసుకోవాలి. తర్వాత జీడిపప్పు కూడా వేసేసుకోవాలి. వేసేసుకొని ఒక టీ గ్లాస్ హాట్ వాటర్ని అయితే నేను విడిగా ఉంచేసుకున్నానండి. దాన్ని అయితే ఇందులో వేసేసుకోవాలి. పైన కొంచెం నెయ్యి కూడా వేసుకోవాలి. ఇంకేం లేదండి, దీన్ని దమ్ పెట్టేస్తే మనకు చక్కగా రెడీ అయిపోద్ది అనమాట. ఇప్పుడు ఇదిగోండి టీ గ్లాస్ నిండా వాటర్ని అయితే నేను వేడివన్నమాట అవి ఇందులో వేసేసుకున్నాను. వేసేసుకొని మూత పెట్టుకొని 15 నిమిషాల పాటు మనం మీడియం ఫ్లేమ్లో ఉంచుకోవాలి. ఒక 10 నిమిషాలు సిమ్లో ఉంచేసుకోవాలి. అంతేనండి, రెడీ అయిపోతుంది. ఒకసారి చెక్ చేసుకొని తీసేసుకోవాలి. చూసారు కదా ఎంత బాగా వచ్చిందో, చాలా బాగుంటుందండి. రైస్ ఇంకా తక్కువ కూడా వేసుకోవచ్చు. నేను పిల్లలు కొంచెం ప్లెయిన్గా తింటారని ఇలా వేసాను అనమాట. అసలు చాలా బాగుంటుంది ఫ్లేవరు. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. Thanks for watching.